అందరికీ నమస్కారం, welcome to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడికి ప్రతిచర్యగా భారత్ ఏం చేయబోతుందని ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఉత్కంఠ నెలకొంది. అయితే ఈ నేపథ్యంలో భారత్కు సపోర్ట్ను అందిస్తున్నాయి ప్రపంచ దేశాలు. ఇప్పటికే యూకే అధ్యక్షుడు కావచ్చు, లేదంటే ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుల్ మ్యాక్రాన్ కావచ్చు, వీరందరూ ప్రధాని మోదీ ఏ చర్యకు ఉపక్రమించినా మా సపోర్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందని చెప్పి ప్రకటిస్తున్నారు. అయితే ఈ యొక్క ఇష్యూ పైన భారతదేశం యొక్క సరిహద్దులో ఉన్నటువంటి చైనా దేశం తన వైఖరి ఏంటి, వక్కర బుద్ధిని మరొకసారి చూపుతుందా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అసలు పూర్తిగా ప్రపంచ దేశాల నుంచి ఏ ఏ దేశాలు భారతదేశానికి సపోర్ట్ అందిస్తాయి, పాక్ వ్యతిరేకంగా ఏ ఏ దేశాలు ఉన్నాయి, భారత్ చర్య ఏ విధంగా ఉండబోతుంది, విశ్లేషణ తీసుకుందాం. మనతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు సామాజిక రాజకీయ విశ్లేషకులు డివి శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం.
నమస్తే.
హిందువులు ముస్లింలు కలిసి ఉండటం మన పద్ధతి కాదు, ఇదే మీ పిల్లలు కూడా నూరిపోయాలంటూ పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఇటీవల కాలంలో చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు చూస్తే పాకిస్తాన్ వక్కర బుద్ధి అక్కడే బయటపడుతుంది. దా ఆ వ్యాఖ్యలు చేసిన కొన్ని రోజులకే ఇండియాలో ఈ ఉగ్రదాడి జరగటం చాలా బాధాకరం. ఖచ్చితంగా వాళ్ళే చేశారని స్పష్టమవుతుంది. మరి భారతదేశం ప్రతిచర్య ఏ విధంగా ఉండబోతుంది? రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ చెప్పినట్టుగానే ప్రతిచర్య అదే స్థాయిలో ఉండబోతుందా, ప్రపంచం ఆశ్చర్యపడే విధంగా? మీ విశ్లేషణ ఏంటి?
ఆర్మీ చీఫ్ మునీర్ ఏం కోరుకుంటున్నాడు?
అవును
ఇటువంటి చర్యల ద్వారా ప్రధాని అవుదామనా పాకిస్తాన్కి? గతంలో లాగా జియావుల్ హక్ ఇళ్ళలాగా అతను కూడా మళ్ళీ అక్కడ హస్తగతం చేసుకుందామనా? గతంలో కూడా మనం చూసాము, అతనే ఐఎస్ఐ అధిపతి. పుల్వామా దాడప్పుడు కూడా ఇదే మునీర్ ఆ అధిపతిగా ఆ రోజు జరిగినటువంటి అరాచకం, కిరాతకం, రాక్షస చర్యలు అన్నమాట. అంటే అతను మొన్న మాట్లాడుతూ అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కాశ్మీర్ పాకిస్తాన్ జీవనాడి అన్నాడు. అసలు హిందువుల కన్నా ముస్లింలు ఎంత సనాతన గొప్పదనం ఉందో మన ఆచార వ్యవహారాల్లో మీ పిల్లలకి కథల రూపంలో బోధించండి అని చెప్పడం.
అవును అవును
ఎట్లా ఒక మతోన్మాదాన్ని రెచ్చగొట్టాడో ఇప్పుడు నిన్న కూడా మనం చూసాం.
సరే.
ఏది ఆ ఇరవై ఎనిమిది మంది పహల్గామ్ కిరాతక చర్యల్లో కళ్ళ ముందే భర్తని చంపితే ఆ భార్య నన్ను కూడా చంపమంటే నై బోలో మోడీకో అన్నాడు.
అవును.
అంటే టార్గెట్ మోడీగా ఈ దాడిని చూడాలి, టార్గెట్ బీజేపీగా ఈ దాడిని చూడాలి.
చూడాలి. అవును.
పహల్గామ్ ఉగ్రదాడి బోలో మోడీకా అని అన్నాడంటే అక్కడే అర్థమవుతుంది కదా వాళ్ళు మోడీని ఎలా ఒక శత్రువుగా చూస్తున్నారు. అంటే మోడీ త్రీ పాయింట్ ఓ వచ్చిన దగ్గర నుంచి ఏదో రకంగా కుట్రలు చేస్తున్నారా?
బీజేపీ ఇక్కడ ఇక భారతదేశంలో సమీప భవిష్యత్తులో ఓడించలేమనేటటువంటి ఒక దుగ్ధ. పాకిస్తాన్ ఏం కోరుకుంటుంది? యుద్ధమే కోరుకుంటుంటే సిద్ధం. ఈరోజు బీహార్లో ప్రధాని మోడీ కూడా అదే చెప్పారు.
అవును అవును
కలలో కూడా ఊహించినట్టుగా వెన్నుల్లో వణికించేటట్టుగా గుణపాఠం చెప్తానన్నారు.
దే దేశం ప్రపంచం అంచులకు పోయినా పట్టుకొచ్చి శిక్షిస్తామని చెప్పి
ఆ ఉగ్రదాడికి పాల్పడినటువంటి వాళ్ళని వేటాడతాం, వెంటాడతాం అంటూ ఆ ఉగ్ర దాడుల నిందితులకి ఆశ్రయం ఇచ్చిన భూభాగాన్ని కూడా నాశనం చేస్తామన్నాడు. అంటే ఇప్పుడు ఉగ్రదాడి నిందితులకి ఆశ్రయం ఇచ్చిన భూభాగం కూడా నాశనం చేస్తానంటే ఆ ఆజాద్ కాశ్మీర్తోనే ఆపుతారా? అసలు పాకిస్తాన్ మీద యుద్ధమా?
అదే ఇప్పటికే ఉగ్రవాదుల ఆస్తులపైన, ఇళ్లపైన, బిల్డింగ్స్ పైన మన వారు బాంబు దాడులు చేస్తున్నట్టు కొన్ని కొన్ని విజువల్స్ అయితే సోషల్ మీడియాలో విస్తృతంగా వైరల్ అవుతున్నాయి. మరి ఇది నిజమైనవా ఫేక్ అనేది తెలియాల్సింది వాటి మీద.
అంటే లోకల్ కాశ్మీర్ ముస్లిమ్స్ అంతా ఇవాళ బాసటగా ఉన్నారు భారత్కి. ఎందుకంటే ఈ కాల్పుల దాడిలో ఇరవై ఎనిమిది మంది చనిపోగా ఇంకా అంతకన్నా రెండు మూడు రెట్ల మంది క్షతగాత్రులు అయితే వాళ్ళందరికీ కాశ్మీర్ ముస్లిం లోకల్ ఫ్యామిలీస్ వాళ్ళకి ఫుడ్ ఇవ్వటం, వాళ్ళకి శుశ్రూషలు చేయటం, వైద్యం అందించటం అంటే ఏంటి? ఈ దాడిని, ఈ యుద్ధాన్ని కాశ్మీర్ ప్రజలు కోరుకుంటలేదు.
అవును.
ఇప్పుడు కాశ్మీర్ అంటే అదేంటి, అది ఒక అందాల పర్యాటక ప్రాంతం, ఒక సుందర ఉద్యానవనం, పర్యాటకమే దానికి ఆదా ఆదాయం.
మినీ స్విట్జర్లాండ్ అంటున్నారు.
ఇప్పుడు ప్రతి సంవత్సరం రెండు మూడు కోట్ల మంది వస్తారు. ఇప్పుడు ఈ పర్యాటకులపై మీరు చేసిన ఈ దాడి కశ్మీర్పై దాడి, కశ్మీర్ యొక్క ఆదాయంపై దాడి.
అవును,
అక్కడేంటి యాభై ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది కోట్లతో అభివృద్ధి పనులు, పర్యాటక అభివృద్ధి అన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు ఈ మధ్యకాలంలో బిగిన్ చేసినటువంటి వర్క్స్ అన్నీ జరుగుతా అక్కడ వాళ్ళ యువతకు ఉపాధి కల్పించడం ద్వారా ఈ ఉగ్రవాదుల యొక్క ఉచ్చులో పడకుండా అక్కడ యువతను కాపాడాలని కేంద్ర ప్రభుత్వం చూస్తుంటే పాకిస్తాన్కి కన్నెర్ర అవుతుందా? మనకు అదే కనపడుతుంది. ఇప్పుడు మొత్తం ఇవాళ అరేబియా జలాల్లో యుద్ధోన్మాదం. అంటే ఇప్పుడు మన is Vikrant అక్కడికి వచ్చేసింది, is Surat అక్కడికి వచ్చేసింది, మొత్తం నౌకలన్నీ కూడా రెడీ చేసేసారు, క్షిపణుల ప్రయోగానికి సిద్ధంగా ఉన్నారు వాళ్ళు. అదే ఏది పాకిస్తాన్ క్షిపణి ప్రయోగం, వాళ్ళు ఆల్రెడీ కరాచీ నుంచి వాళ్ళు విమానాలన్నీ, యుద్ధ విమానాలను రావల్పిండికి తెప్పించారు. అంటే ఒక రేపు రాబోయే అతి త్వరలో ఏది నేడో రేపో యుద్ధం తప్పదా? ఇప్పటికే రష్యా ఉక్రెయిన్ యుద్ధంతో ప్రపంచం అస్తవ్యస్తమైంది, అతలాకుతలమైంది. ఆ రెండు దేశాలకు నష్టమే కాదు, అసలు మొత్తం అన్ని దేశాల్లో చమురు ధరలు ఎలా పెరిగిపోయాయో, నిత్యావసరాల ధరలు ఎలా పెరిగిపోయాయో కళ్ళ ముందే కనపడుతున్న దేశంలో అక్కడ యుద్ధం ఆపండిరా నాయనా అంటే ఇక్కడ యుద్ధం ప్రారంభమవుతుందా? ఇప్పుడు భారతదేశం ఎప్పుడూ యుద్ధానికి సిద్ధం కాదు.
కాదు.
మనది శాంతి మంత్రం. ఏనాడు పాకిస్తాన్ అంతర్గత వ్యవహారాల్లో భారత్ జోక్యం చేసుకోలేదు. అక్కడ ఎటువంటి ఈ ఉగ్రదాడుల్ని ప్రోత్సహించలేదు, ప్రేరేపించలేదు. అక్కడేమి బాంబు విస్ఫోటనాలు, భారత్ స్లీపర్ సెల్స్ వెళ్ళి వేసిన దాఖలాలు లేవు. ఇక్కడలాగా ఇదంతా లష్కరే తోయిబా. ఎవరిది? టిఆర్ఎఫ్
అనుబంధ సంస్థ,
the resistance front. అతను ఏంటి లష్కరే తోయిబా వాడే దీన్ని పెట్టుకుని వచ్చాడు.
అవును అవును.
ఇదంతా ఎప్పుడు వచ్చింది ఈ రెసిస్టెన్స్ ఫ్రంట్? నీకు ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు అయిన తర్వాత దీన్ని తీసుకొచ్చారు. ఐదేళ్ళు అవుతుంది ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు అయి. ఐదేళ్లకు ముందు కశ్మీర్ ఎలా ఉంది, ఇప్పుడు ఈ ఐదేళ్లలో ఎలా ఉంది, కళ్ళ ముందు కనపడటం లేదా? ఇవాళ యువత చక్కగా అక్కడ మరి ఉపాధి పనుల్లో ఎవరి ఆదాయం వాళ్ళు తెచ్చుకుంటూ జీవన ప్రమాణాలు పెరిగి వాళ్ళ కశ్మీర్ బాగుపడుతుంటే చూడలేకపోతున్నారా? అంటే అమెరికా మీరు అన్నారు ఏంటి అసలు ఇతర దేశాల యొక్క రోల్ ఏంటన్నారు. అసలు అప్పుడు అమెరికా ఆ రోజే ట్రంప్ మొదటి రోజే దీన్ని ఖండించాడు.
అవును.
ఏది కశ్మీర్పై ఉగ్రదాడి నన్ను కలిచివేసింది అన్నాడు.
ట్రంప్ ఖండించాడు, రష్యా పుతిన్ గారు కూడా ఆయన ఖండించడం జరిగింది దీన్ని.
అసలు అతను అమెరికాలో ఉగ్రవాదులను ఏరేస్తున్నాడు. ఎవరు? ట్రంప్. అసలు ఆయన తీసుకున్నటువంటి ఆ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ కొన్ని వందలేంటి అందరిని పంపించేస్తున్నాడు. స్పెషల్ ఫ్లైట్స్లో అమెరికాలో గతంలో ఉన్నటువంటి ఆ నేర చరిత్ర ఉన్నటువంటి వాళ్ళు, ఎవరైతే ఆ సిటిజన్స్ ముసుగులో ఉన్నవాళ్ళు, వాళ్ళందరినీ ఇవాళ ఫిల్టర్ చేసి వడపోసి పట్టుకొచ్చి ఎవరి దేశాల వాళ్ళకి స్పెషల్ ఫ్లైట్స్లో పంపిస్తున్నాడు. అక్కడ అమెరికాలో ఉగ్రవాదం పైన ఆయన యుద్ధం చేసుకుంటుంటే అతను కాశ్మీర్ ఉగ్రవాదాన్ని ఎలా సమర్థిస్తాడు? ఇప్పుడు నిన్న కూడా ఒక పాకిస్తాన్ జర్నలిస్ట్ అమెరికా విదేశాంగ ప్రతినిధిని ఒక క్వశ్చన్ అడిగాడు, ఏంటి కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రదాడిపై మీ అభిప్రాయం ఏంటని. అంటే ఏదో రకంగా అమెరికా భారత్ సంబంధాలను విచ్ఛిన్నం చేయాలన్న కుట్ర కోణం కనపడతాను. జేడీ వాన్స్ అమెరికా ఉపాధ్యక్షుడు ఇక్కడ పర్యటనలో ఉన్నాడు కుటుంబ సభ్యులతో. అతని పర్యటనలో ఉన్నప్పుడే ఈ ఉగ్రదాడి చేయడం వెనక ఆంతర్యం. గతంలో కూడా క్లింటన్ పర్యటనలో ఉన్నప్పుడే ఉగ్రదాడి చేశారు.
ఓకే.
గత పదేళ్ల ఉగ్రదాడులను కనుక మనం తీసుకున్నట్లయితే ఇప్పుడు పుల్వామా దాడి జరిగి ఇప్పటికి ఐదేళ్ళు అవుతుంది, నలభై నాలుగు మంది చనిపోయారు. దాని తర్వాత ఇదే అతిపెద్ద దాడి ఏది ఇప్పుడు ఇక్కడ జరిగింది పహల్గామ్, ముప్పై మంది ఇరవై ఎనిమిది మంది చనిపోయారు. ఆ వరుస పెట్టి మీరు ఆర్మీ బస్సులపై దాడులు చేశారు, యాత్రికుల బస్సులపై దాడులు చేశారు, చంపేయడం. ఒకవైపేమో గత పదేళ్లలో మోడీ సీఎంగా ఉగ్రదాడుల మరణాలను తగ్గించారు, సెవెంటీ పర్సెంట్ తగ్గించామని అమిత్ షా రాజ్యసభలో ప్రకటించారు.
ఉగ్రదాడుల మరణాల సంఖ్య గత పదేళ్లలో సెవెంటీ పర్సెంట్ తగ్గటం మీకు రుచించట్లేదా?
ఓకే.
అంటే ఇవాళ ఒక పదివేల ఎనిమిది వందల మంది నీకు ఈ సాయుధులైనటువంటి ఈ టెర్రరిస్టులు లొంగిపోయారు. కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ప్రోత్సాహకాల వల్ల, వాళ్ళకు మళ్ళా పునరావాసం వల్ల పదివేల మంది ఎనిమిది పదివేల ఎనిమిది వందల మంది మిలిటెంట్స్. అంటే ఆ న్యూయార్క్ టైమ్స్ రాస్తుంది నిన్న జరిగినటువంటి దాడిని అదేదో సాధారణ కాల్పుల ఘటనగా, అది మిలిటెంట్స్ దాడి అంటోంది.
ఓకే.
జరిగిన దాడి మిలిటెంట్స్ దాడి కాదు, అది టెర్రరిస్టుల దాడి. ఇది రాక్షస చర్య.
ఓకే.
ఇది మోస ఏమనాలి దీన్ని అసలు మనం ఒక ముష్కర మూకల దాడిగా చూడాలి. ఇప్పుడు పాకిస్తాన్ ఇవాళ మరి సిమ్లా ఒప్పందం రద్దు అంటోంది. అసలు ఆల్రెడీ మోడీ చేసేసారు, ఏది సింధు జలాల ఒప్పందం రద్దు చేశారు, సింధు జలాలు ఇవాళ ఆపేశారు, పాకిస్తాన్కి ఇవ్వటానికి వీలు లేదని చెప్పి.
ఎస్ సార్, ఈ టాపిక్ మీదనే మాట్లాడదాం ఒకసారి. సింధు జలాల ఒప్పందం రద్దు చేసింది, దౌత్య సంబంధాలు రద్దు చేసుకుంటుంది. పాకిస్తాన్లో ఇక్కడ భారతదేశంలో ఉన్నటువంటి పాక్ వాసుల్ని వెళ్ళిపోని చెబుతుంది, వారం రోజులకు ఆ వీసాలు రద్దు చేస్తుంది. దీనికి ప్రతిచర్యగా పాకిస్తాన్ కూడా ప్రతిచర్యలు చేపట్టింది. సిమ్లా ఒప్పందాన్ని రద్దు చేసుకుంది నైన్టీన్ సెవెంటీ వన్, అంటే పాక్ భారత యుద్ధం వచ్చిన తర్వాత ఒక ఎనిమిది నెలల తర్వాత జరిగినటువంటి సిమ్లా ఒప్పందాన్ని రద్దు చేయడం జరిగింది. దానివల్ల అంటే భారతదేశానికి పాకిస్తాన్కి మధ్యలో ఇచ్చినటువంటి ఆ ఉద్రిక్తత పరిస్థితులు, గొడవలు ఏదైతే అంతర్గతంగా మనం మనం చర్చించుకొని మనమే దీన్ని సాల్వ్ చేసుకోవాలి, దీంట్లో అంతర్జాతీయ ఇన్వాల్వ్మెంట్ ఏం అవసరం అని చెప్పి చేసుకున్నటువంటి ఒక ఒప్పందం. ఆ ఒప్పందంలోనే తొంభై వేల మంది పాక్ సైనికుల్ని భారతదేశం వదిలిపెట్టడం జరిగింది. ఈ రోజు దాన్ని రద్దు చేసుకోవటం వల్ల ఇండియాకి ఏమైనా నష్టం జరిగే అవకాశం ఉందా? దీనిపైన విశ్లేషణ ఏంటి?
ఇండియాకి ఏమి నష్టం జరుగుతుంది? నష్టపోయేది పాకిస్తాన్.
అది
ఇప్పుడు మీరు ఇప్పటికే ఆర్థిక సంక్షోభంలో ఉన్నారు, మీ మీ రూపాయి విలువ దారుణంగా పతనమైంది. ఒకవైపు మీకు ఆఫ్ఘ ఆఫ్ఘనిస్తాన్ టెర్రరిస్టుల బెడద, దాన్ని మీ వల్ల కావటం లేదు, దాన్ని కంట్రోల్ చేసుకోవటం. మీ దగ్గర ఉన్నటువంటి పౌరుల జీవన ప్రమాణాలు పెంచలేకపోతున్నారు, పేదరికం ఇవాళ ప్రబలంగా ఉంది.
అవును.
అంటే మీరు అక్కడ మీ ప్రభుత్వాన్ని కాపాడుకోవటం కోసం ఇవాళ భారత్ భూతాన్ని చూపించి ఈ యుద్ధాన్ని క్రియేట్ చేసి అక్కడేదో మళ్ళా ప్రజామోదం పొందే ప్రయత్నమా? దీన్ని ఎలా చూడాలి మనం? ఇప్పుడు ఒకటి, భారత్ అమెరికా ఇవాళ సత్సంబంధాలు మెరుగుపడుతున్నాయి, అది కన్నెర్ర అవుతుందా? ఒకవైపు ఏమో టారిఫ్ వార్, అమెరికా ఏంటి అన్ని దేశాల మీద విపరీతంగా పెంచేస్తుంది టారిఫ్స్.
అవును.
ఆ పెంచేస్తున్న సందర్భంలో చైనాకి అమెరికాకి మధ్య టారిఫ్ వార్ నడుస్తుంది. అమెరికా మీద ఇతను మళ్ళీ వన్ థర్టీ ఫైవ్ పర్సెంట్ వేసాడు, ట్రంప్ చైనా మీద మళ్ళీ టూ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ వేసాడు.
ఓకే.
అంటే బా అమెరికా చైనా ఈ దుందుడుకు చర్యల వల్ల ఇప్పుడు ప్రపంచం నష్టపోవటం కాదు, ఇప్పుడు చైనా ఏం చేయాలనుకుంటోంది? పాకిస్తాన్ని ప్రేరేపిస్తుందా యుద్ధం కోసం?
అదే.
ఇందులో చైనా యొక్క అజ్ఞాత హస్తం ఏంటి? ఇప్పుడు ఇవాళ అవి బయటికి రావాలి.
ఓకే.
ఎందుకంటే ఇప్పటి వరకు కూడా మనం తీసుకున్నట్లయితే అన్ని దేశాలు ఖండించినా కూడా ఇవాళ చైనా ఎందుకని పాకిస్తాన్ పైన ఖండించడంలో వెనుకంజగా వెళుతోందంటే మనకు అదే కనపడుతోంది.
అవును.
అంటే ఏ అండ లేకుండా ఇవాళ పాకిస్తాన్ దుందుడుగ్గా భారత్ మీద యుద్ధానికి సన్నద్ధమవుతుందా? మిస్సైల్ పరీక్షల దాకా వెళుతుందా?
చైనా అండదండలు ఉన్నాయనేది స్పష్టమవుతుంది.
ఇది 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 సరైన విధానం కాదనమాట. ఈ పోకడల వల్ల ఇవాళ భారత్ నష్టం మీరేదో చేయాలనుకుంటే మీరు దానికి పదింతలు నష్టపోతారు.
ఎస్, ఇందాక అంటే సింధు జలాల అంశం వచ్చింది కాబట్టి సింధు జలాలలో ప్రతి ఒక్క నీటి చుక్క మాదే అంటూ పాకిస్తాన్ అధికారులు మాట్లాడుతూ ఉన్నారు. దీంట్లో అంతర్జాతీయ ఇన్వాల్వ్మెంట్ ఉంది, ప్రపంచ బ్యాంక్ ఇన్వాల్వ్మెంట్ ఉంది. భారత్ స్వయంగా దీని నుంచి నిష్క్రమించడం అవ్వని పని, మేము అంతర్జాతీయంగా పోరాడతామని చెప్పి అంటుంది. సో అది సాధ్యమేనా? అక్కడ ఏమన్నా భారత్కు ఎదురు దెబ్బ తగిలే అవకాశం ఉంటుందా?
మీరు ఏం పోరాటం చేస్తారు? ఇవాళ ఆపేశారు, వాళ్ళు నీళ్ళు ఆగిపోయినాయి. ఇంక నువ్వు పోరాటం చేసేది, నువ్వు ఎక్కడికి వెళ్ళి పోరాటం చేస్తావు? ఎక్కడ నీకు మద్దతు ఉంది? ఎవరికి నీ పట్ల సానుభూతి ఉంది? ఇవాళ ఏ దేశమన్నా పాకిస్తాన్ చర్యను సమర్థిస్తోందా? ఎవరన్నా ఇవాళ పాకిస్తాన్ని మెచ్చుకోవాలి? ఇప్పుడు ఇదంతా దేనివల్ల వచ్చింది? ఆ ఉగ్రదాడి వల్లే కదా.
అవును
దాన్ని ఖండించారా? ఖండించకపోగా పాకిస్తాన్ ఎంబసీలో ఏదో కేక్ కటింగ్ అంట.
అవును, వీడియోలు వైరల్ అవుతున్నాయి. అవును.
ఢిల్లీ పాకిస్తాన్ ఎంబసీలో నీకు కేక్ కటింగ్ చేసుకుంటారా? మొత్తం చుట్టుముట్టారు. పౌరులంతా ఇవాళ అన్రెస్ట్, ఇవాళ భారత పౌరులంతా రెచ్చిపోతున్నారు, రగిలిపోతున్నారు అనమాట. ఎక్కడ చూసినా నీకు క్యాండిల్ ర్యాలీస్, హైదరాబాద్లో కావచ్చు, ప్రతి నగరంలో కావచ్చు, అసలు పల్లె పల్లెన ఇవాళ దేశానికి సంఘీభావం, మోడీకి సంఘీభావంగా వస్తున్న నేపథ్యంలో ఏం జరిగింది? ఎంబసీ ఖాళీ చేసి వెళ్ళిపోమన్నారు. పాకిస్తాన్ ఎంబసీ ఖాళీ చేసి వెళ్ళిపోమన్నారు. ఇప్పుడు మీరు సింధు జలాల ఒప్పందం రద్దును నీకు యుద్ధ చర్యగా కనపడుతుందా? అది యుద్ధ చర్య. అది యుద్ధ చర్య ఎలా అవుతుంది? అది మీరు చేసిన ఉగ్రదాడికి అది ప్రతిదాడి.
ప్రతిచర్య అంతే.
ఇది రియాక్షను మీ యాక్షన్కే కదా. ఇప్పుడు ఆ ఉగ్రదాడి లేకపోతే సింధు జలాలు ఆపేవాళ్ళ? ఈ పరిస్థితి వచ్చేదా? ఒక రకంగా యుద్ధానికి ఇవాళ సన్నద్ధమవుతోంది పాకిస్తాన్. యుద్ధాన్ని ప్రేరేపిస్తోంది, రెచ్చగొడుతోంది, కవ్వింపు చర్యలకి పాల్పడుతోంది పాకిస్తాన్. యుద్ధమే మీరు సిద్ధమైతే భారత్ కూడా సిద్ధం.
సంసిద్ధం. Right, thank you sir, thank you so much.